నా బిడ్డ న్యాయం చేయండి అయ్యా. అందరు కలిసి చంపేశారయ్యా. డబ్బులు ఇచ్చి కిరాయి గుండాయా. ఆ షమీం దగ్గర ఉండే కుర్రాడే ఆయన. ఆ కావాలని చేశారయ్యా అందరు కలిసి, పదవదని చేశారయ్యా అందరు కలిసి. ఈ పాఠ్యం బట్టి తిరుగుతాడని కక్ష అయ్యా వాడికి. ఆ ఆంజనేయుడు కూడా కొడుకున్నాడు అయ్యా, ఆయన చావడా? ఆ షమీంకి పెళ్ళాం బిడ్డలు లేరా? అంత మా మీద కక్ష ఎందుకు? కావాలని అంత పని చేస్తారయ్యా. నిన్ను ప్రాణమయ్యా. ఎంత ఇల్లు పోరాడారో అందరి సెల్లల్లో దండం పెట్టిన వదలలేదంటయ్యా. నాకు చూపించలేదు.
మూడు వేల ఇళ్ల మీద దాడులు, సుమారు ఇరవై ముప్పై వేల మంది వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ఈరోజు ఇళ్ళు వదిలేసి వాళ్ళ గ్రామాలు వదిలేసి బయట ఉంటున్నారు. అది తెలుగుదేశం ప్రభుత్వం గత నెలలో సాధించింది. నిన్న బహుశా పల్నాడులో అత్యంత ప్రశాంతమైన వాతావరణం కలిగిన పట్టణం వినుకొండ పట్టణం. అటువంటి పట్టణంలో నడి రోడ్డులో, అందులో కూడా ఏడు ఎనిమిది గంటలకి జనం అందరూ కూడా నిన్న రోడ్ల మీద ఉన్నారు. పవిత్రమైన మొహరం కావచ్చు, ఏకాదశి కావచ్చు. మరి అటువంటి సమయంలో ఒక మైనారిటీ యువజన విభాగ నాయకుణ్ణి, వైఎస్ఆర్సీపీ నాయకుణ్ణి తెలుగుదేశం పార్టీకి చెందిన గూండాలు అత్యంత పాశవికంగా నిన్న నడి రోడ్డులో మర్డర్ చేశారు. ఇది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క గొప్పతనం, పాలన. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నాడు గత రెండు సంవత్సరాలు, ఒకవేళ తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఏమవుతుంది, వాళ్ళు హామీలు ఇస్తారు, ఎలక్షన్ అయిన తర్వాత ఆ మేనిఫెస్టోని చెత్తబుట్టలో వేస్తారు అని. ఈరోజు అదే జరుగుతుంది కదా. ఇచ్చిన హామీల ప్రకారం అమ్మఒడి ఎంతమంది పిల్లలకి ఇస్తామంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమన్నా అడ్డుకుందా? రైతు భరోసా ఇరవై వేలు చేస్తామంటే మేమేమన్నా కాదన్నావా? నిరుద్యోగ భృతి లేదు ఉద్యోగాలు ఇస్తామంటే మేమేమన్నా వద్దన్నావా? మీకు అవకాశం ఇచ్చారు, చేయండి, మంచి ఎవరు కాదన్నాం. మంచి చేయిపోగా మేనిఫెస్టోలో తెలుగుదేశం మేనిఫెస్టోని చెత్తబుట్టలో వేశారు. లోకేష్ గారు వీధి వీధి చెప్పిన ఎర్ర బుక్కుని ప్రామాణికంగా తీసుకొని ఈరోజు దాడులు, హత్యలు, మానభంగాలు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల ఇళ్ల మీద అవమానపరిచే విధంగా ఈరోజు ఈ దాడులు జరుగుతున్నాయి. గతంలో చెప్పాము, అవమానమే మనిషిలో కసిని పెంచుతుంది, స్థైర్యాన్ని పెంచుతుంది, పట్టుదలను పెంచుతుంది.
పార్టీ మళ్ళీ పునాదులు నుంచి నిర్మించుకుంటూ పోతాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి దాడులే రేపు ప్రతిఘటిస్తాం, చట్టపరంగా పోతాం, కోర్టులలో కేసులేస్తాం. ఈరోజు మీరు చూస్తున్నారు, మరి నడిబొడ్డులో ఇటువంటి మర్డర్లు కానీ ఊళ్ళలో దాడులు కానీ దేనికి నిదర్శనము? ఏది ఏమైనా ఈ హత్యని వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. త్వరలోనే అధ్యక్షుడు వారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని సందర్శిస్తారు, ఇటువంటి కుటుంబాల్ని పరామర్శిస్తారు. అందరం కూడా వాళ్ళకి ఎంతో కొంత మాకు చేతనైనంత వేరు వాళ్ళని ఆదుకుంటాం, మళ్ళీ పార్టీని నిలబెట్టుకుంటాం. ఇటువంటి ఆటవిక ప్రభుత్వాన్ని మరి నెల రోజుల్లోనే ఇంత భ్రష్టు పడతారని ఎవరు ఊహించాం. ఎక్కడన్నా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పడుతుంది ఒక ప్రభుత్వానికి చెడు రావడానికి. ఒక నెలలోనే ఇచ్చిన హామీలు జరగవు అని ప్రజలకి తెలిసిపోతున్న ఈ తరుణంలో ఇటువంటి హత్యలు, మర్డర్లు, మానభంగాలు చూస్తున్నాం. రోజుకొక ఆడపిల్ల, చిన్నపిల్లని ఎందుకు జరుగుతున్నాయో ఆలోచించండి. ఈ మర్డరే ఉదాహరణ అంటారు. చనిపోయిన వాడు చంపబడిన వాడికి వ్యక్తిగత తగాదాలు ఉన్నాయంట. ఈరోజు వచ్చిందా తగాదా? ఉందనుకుందాం పోనీ. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినట్టు, లేదు కొంతమంది ఆఫీసర్ చెప్పినట్టు తగాదాలు, మనస్పర్ధలు ఉన్నాయనుకుందాం. మరి రెండు మూడేళ్ల నుంచి ఎందుకు మర్డర్ చేయలేదు? ఎందుకు దాడులు జరగలేదు? ఎందుకంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది. తప్పు చేస్తే పోలీసులు శిక్షిస్తారనే భయం ఉంది. మేమేం చేసినా అధికారులు పట్టుకోరు, పట్టుకున్నా మమ్మల్ని ఏమీ చెయ్యరు, వెంటనే బెయిళ్ళు వస్తాయి. మాకు అండదండలుగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మర్డర్లు చేస్తాం, మానభంగాలు చేస్తాం, ఇళ్ల మీద దాడులు చేస్తాం, ఎవ్వరు ఏమీ అనరనే ఒక ధైర్యం వాళ్ళకు రాబట్టే ఈరోజు జరుగుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ప్రజలు, ఇది ఇంతటితో ఆగదు. ఇక్కడ కనుక ఆపకపోతే ఈరోజు తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ నాయకుల మీద తెలుగుదేశం నాయకులు చేస్తున్న దాడులు రేపు ప్రజల మీద పోతాయి, వాళ్ళ ఆస్తుల మీద పోతాయి, రాష్ట్రం తగలబడిపోతుంది ఇప్పుడు కనుక లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయకపోతే. అది వాళ్ళకే వదిలేస్తున్నాం. మంచి పాలన అందిస్తారా, చెత్త పాలన ఇస్తారా అనేది చంద్రబాబు నాయుడు గారికే వదిలేస్తున్నా. అది మీ చేతుల్లో ఉంది, మా చేతుల్లో లేదు కదా. ఒక ప్రతిపక్షంగా మా బాధ్యతను మేము నిర్వర్తిస్తాం. మీరు చేస్తున్న చెడుని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకి తెలియచేస్తాను. అలాగే ఇటువంటి మరి పాపం దాడులు జరిగిన కుటుంబాలకి జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ, మేమందరం తప్పకుండా కార్యకర్తలకి అండగా ఉంటామని తెలియచేసుకుంటున్నాం.